పల్లవి అయితే సరే బావా, నీకు నమ్మకం లేకపోతే పాలు నేను తాగేసి ఇస్తానని చెప్పి సగం పాలు తాగేసి మిగతా సగం కమల్కి ఇస్తూ ఉంటుంది. ఇక కమల్ అయితే ఆ పాలను చాలా ప్రేమగా తీసుకుని పల్లవి కాసైతే చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి కూడా వాళ్ళ బావ కాసి చూసి నవ్వుతూ ఉంటుంది. ఏంటి బావ అలా చూస్తున్నావు, పాలు తాగు అని అంటే, నిజంగా పల్లవి నువ్వు నిజంగానే మారిపోయావు అని చెప్పి అలా పల్లవి కాసి చూసుకుంటూ పాలైతే తాగుతూ ఉంటాడు కమల్. అలా పాలు తాగిన కమల్ కాసి అయితే పల్లవి అలా చూస్తూ ఉంటుంది. కమల్ కూడా పల్లవి కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే కమల్కి దగ్గరగా వస్తూ ఉంటుంది. అలా దగ్గరగా వచ్చిన పల్లవి కాసి అయితే కమల్ ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి కూడా కమల్ కాసి ప్రేమగా చూస్తూ ఉంటుంది. అలా ప్రేమగా చూసి కమల్ దగ్గరికి అయితే బుగ్గ మీద చేయి వేస్తూ అలా కమల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూసి కమల్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే కమల్ దగ్గరికి వెళ్ళి ముద్దు పెడుతూ ఉంటుంది. అలా కమల్కి పల్లవి ముద్దు పెట్టేసరికి కమల్ ఒకసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ పల్లవి కాసైతే చూస్తూ ఉంటాడు. పల్లవి కమల్కి కన్ను కొడుతూ ఉంటుంది. అది చూసి కమల్ కూడా కన్ను కట్టి పల్లవికి అయితే ముద్దు పెట్టడానికి చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే పల్లవిని దగ్గరగా వెళ్ళి ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటారు. అది చూసి పల్లవి కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే అలా ముద్దు పెడుతూ ఒకసారిగా ఇలా అవుతూ ఉంటాడు. ఏమైంది బావా అని అంటే, నాకు ఒకటి గుర్తొచ్చింది, నీకు ఒక విషయం చెప్పనా అని చెప్పి పల్లవికి ముద్దు పెట్టడానికి వెళ్తూ కమల్ అయితే పల్లవికి ఇలా చెప్తూ ఉంటాడు.